Hi friends, welcome to our channel DB Study Hub. ఈరోజు మనకు AP TET కొత్త షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే మనకు మీకు తెలుసు, ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. గరిష్టంగా మనకు 33 రోజులు టైం అయితే ఇచ్చారండి. కానీ అభ్యర్థులకి టైం సరిపోక ఇప్పుడు మనకు ఎక్కువ టైం అనేది అడగడం జరిగింది. దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి మనకు టెట్ ఎగ్జామ్కు 90 రోజులు, DSC ఎగ్జామ్కు 90 రోజులు ఇవ్వడం జరిగిందండి. సో ఆ షెడ్యూల్ అనేది ఈరోజు రిలీజ్ చేశారండి. ఆ 90 రోజులు ఎంత టైం ఇచ్చారనేది ఈరోజు మనకు రిలీజ్ చేశారు. పూర్తి వివరాలు మీరు ఇందులో చూడగలరు. ఓకే, ఇక్కడ చూసుకుంటే AP TET కొత్త షెడ్యూల్ అండి ఇది. పరీక్షా ఫీజు చెల్లింపు అనేది ఆల్రెడీ మనకు స్టార్ట్ అయిపోయింది, అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఆన్లైన్ దరఖాస్తులు అనేది మనకు ఆగస్టు 3 వరకు కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం మనకు జూలై 16 వరకు ఇచ్చారండి. ఇప్పుడు మనకు ఆన్లైన్ దరఖాస్తులు అనేది ఆగస్టు 3వ తారీఖు వరకు కూడా పెట్టుకోవచ్చు. సో ఆన్లైన్లో మాక్ టెస్ట్ అంటే టెట్కి సంబంధించి మాక్ టెస్ట్ అనేది గవర్నమెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తుందంటే సెప్టెంబర్ 19 అండి. సెప్టెంబర్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 19 నుంచి మనకు ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది మనకు గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. AP TET official వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ పరీక్షలు చూసుకుంటే అక్టోబర్ 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అక్టోబర్ 20 వరకు కూడా రెండు సెషన్లలో జరుగుతాయండి. మార్నింగ్ సెషను, ఆఫ్టర్నూన్ సెషన్ కూడా మనకు జరుగుతాయి. పరీక్షలు ఎప్పటి నుంచి అండి? అక్టోబర్ 3 నుంచి. అంటే ఈ రోజు నుంచి చూసుకుంటే మనకు కనిష్టంగా చూసుకుంటే 84 రోజులు టైం ఉందండి. 84 రోజులు మనకు టైం అనేది ఉంది. గరిష్టంగా చూసుకుంటే 100 డేస్ అనేది మనకు ఉందండి. సో మీరు ప్లాన్డ్గా ప్రిపేర్ అయితే మంచి స్కోర్ అనేది సాధించవచ్చు. DSCకి 20% వెయిటేజ్ టెట్ ఇస్తారు కాబట్టి మనం జాగ్రత్తగా ఈ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా కష్టపడి చదివితే మంచి మార్క్స్ అనేది వస్తుంది. మంచి స్కోర్ అనేది కూడా DSCకి మనకు యాడ్ అవుతుంది. అక్టోబర్ 3వ తారీఖు అండి. 84 రోజులు కనిష్టంగా ఉంది, దాన్నే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. సో 90 రోజులు అన్న టైం అనేది మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రొవిజనల్ కీ ఎప్పుడు ఇస్తారు టెట్ అంటే అక్టోబర్ 4వ తారీఖు నుంచి మనకు ప్రొవిజనల్ కీ అందుబాటులోకి వస్తుంది. ప్రాథమిక కీ పైన అభ్యంతరాలు ఏమైనా ఉంటే, అంటే మిస్టేక్స్ ఏమైనా ఉంటే అభ్యంతరాలు పెట్టుకోవచ్చు. ఆ స్వీకరణ అనేది మనకు అక్టోబర్ 5వ తారీఖు నుంచి ప్రొవిజనల్ కీ ఇచ్చిన తర్వాత రోజు నుంచి మనకు అభ్యంతరాలు కూడా స్వీకరిస్తారు. తుదికి అంటే ఫైనల్ కీ మనకు ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే అక్టోబర్ 27వ తారీఖున మనకు రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మొత్తానికి రిజల్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే నవంబర్ 2వ తారీఖున మనకు రిజల్ట్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పటితో మనకు టెట్ షెడ్యూల్ అనేది ముగిస్తుంది. తర్వాత మనకు DSC schedule run అవుతుంది. మేబీ మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్ అనేది DSC exam అనేది ఉంటుంది. సో ప్లాన్డ్గా ప్రిపేర్ అవ్వండి, మంచి టైం అనేది మనకు ఉంది. ఓకే, ఫలితాలు లాస్ట్ నవంబర్ 2వ తారీఖు. మనకి ఎగ్జామ్ వచ్చి మనకు అక్టోబర్ 3 నుంచి 20 వరకు రెండు సెషన్లలో జరుగుతాయి. సో ఫ్రెండ్స్, 84 రోజులు కనిష్టంగా ఉంది, గరిష్టంగా 100 రోజులు పైగా ఉంది, అంటే 101 రోజు ఉందండి. సో ప్లాన్డ్గా ప్రిపేర్ అవ్వండి. అందరికీ కూడా ఆల్ the best.